మన కూరగాయ మొక్కలు ఏదో పెరగాలన్నా సరే మొక్కకి మనకు 12 రకాల పోషకాలు కావాలి సార్. ముఖ్యమైన 12 రకాల పోషకాలు అంటే మనం బయట నుంచి అందించేవి. అందులో 3 మనకి యాసిడ్ రూపంలో ఫార్మర్స్ వాడతారు, ఎరువు కట్టల రూపంలో, కెమికల్స్ రూపంలో. నత్రజని, భాస్వరం, పొటాష్. అవి మనకి యూరియా, డిఏపి కానీ పొటాష్ కానీ ఇవి మెయిన్ సార్. ఎన్పికే అనేది మొక్కకు చాలా అవసరమైంది పెరుగుదలకు కానీ మనకి గింజ దిగుబడిలో కానీ కావాలంటే మనం ఎన్పికే ఖచ్చితంగా అవసరం సార్. కానీ ఆ ఎన్పికేని కూడా సవ్యంగా వాడుకోవాలనుకుంటే ఖచ్చితంగా మినరల్స్, హ్యూమిక్ యాసిడ్ అనేది మొక్కకి చాలా ఉపయోగం సార్. వాటి ఉపయోగాలు ఏంటి, అవి మా ప్రొడక్ట్స్ ఏమున్నాయనేవి ఇప్పుడు మీకు చెప్తున్నాను సార్. అలాగే ఎన్పికే తర్వాత మొక్కకి ముఖ్యమైన పోషకాలు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అండి. మనకి గింజలో ఆయిల్ శాతం పెరగాలన్నా లేదా దాని సహజత్వం, ఇప్పుడు మనకి ఒక కాకరకాయలో ఆ చేదు రావాలన్నా, చెరుకులో తీపిదనం రావాలన్నా సల్ఫర్ అనేది చాలా ఉపయోగం అండి. కాల్షియం వచ్చేసరికి కణ విభజనకి మనకు బాగా ఉపయోగపడుతుంది. మెగ్నీషియం వచ్చేసరికి మొక్కకి ఫోటోసింథసిస్ అంటే సూర్యరశ్మి ద్వారా ఆహారం తయారు చేసుకునే మొక్క అది సక్రమంగా తయారు చేసుకోవాలంటే మెగ్నీషియం అనేది చాలా అవసరం సార్. ఆ మెగ్నీషియం అనేది కూడా సెకండరీ న్యూట్రియంట్స్ అండి. అలాగే సూక్ష్మ పోషకాలైన zinc, iron, manganese, copper, molybdenum, boron, ఈ 7 సూక్ష్మ పోషకాలు. ఈ 12 రకాల పోషకాలను కూడా మన కావేరీ కంపెనీలో ప్రొడక్ట్స్ ఉన్నాయి సార్. అవి మీకు వన్ బై వన్ చెప్తా ఉంటాము. ఇవి మా కంపెనీలో మైక్రో న్యూట్రియంట్స్ సార్. అంటే మొక్కకి ఇవ్వాల్సిన మీకు ఇందాక చెప్పిన 7 పోషకాలు మన zinc, iron, manganese, copper, molybdenum, boron, ఈ 7 సూక్ష్మ పోషకాలు కూడా ఇక్కడ మీకు కింద ప్రోడక్ట్ లో ఉంటాయి సార్. ఫస్ట్ వచ్చేసరికి soil application sir, micro nutrients మీకు చెప్పిన పోషకాలన్నీ కూడా మనకి ఈ కింద ఇచ్చిన వాటిలో మనకు ఉంటాయి. అలాగే సెకండ్ న్యూట్రియన్స్ కూడా దీంట్లో యాడ్ అయి ఉన్నాయి, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కూడా. నెక్స్ట్ ఇవి మనవి ఇవే సూక్ష్మ పోషకాలు. ఇప్పుడు మీకు చెప్పిన ఈ 12 పోషకాలే ఇవి స్ప్రేయింగ్ రూపంలో ఉంటాయి సార్. ఈ నత్రజని, భాస్వరం, పొటాష్, అలాగే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇవన్నీ కూడా మన భూమిలో వాడుకోవడానికి ఉన్నాయండి. అలాగే స్ప్రేయింగ్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ సార్, ఇవి మా మేజర్ ప్రొడక్ట్స్ సార్. అంటే సెకండ్ న్యూట్రియంట్స్ లో కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ లో ఈ కనిపించే 5 ప్రొడక్ట్స్ మా ప్రొడక్ట్స్ అండి. ఫస్ట్ ఇది న్యూట్రీ ప్యాక్, అందులో అన్ని రకాల పోషకాలు ఉంటాయి సార్. మన కూరగాయ రైతులందరికీ కూడా బాగా ఉపయోగపడే ప్రోడక్ట్ న్యూట్రీ ప్యాక్ సార్.
నూజివీడు ఏరియాలో బాగా ముఖ్యం.
ముందు సార్
అలాగే నూజివీడు ఏరియా కానీ, మీర్జాపురం ఏరియాలో కానీ, చింతలపూడి కానీ, రాఘవపురం ఏరియాలో
ఒక్కసారి న్యూట్రీ ప్యాక్ కానీ ఇచ్చుకుంటే మీకు మనకి ఎక్కువగా పంట ఒక్కసారిగా గ్రో అవ్వాలన్నా, ఎక్కువ గ్రీనిష్ నిలబడాలన్నా సరే మీకు న్యూట్రీ ప్యాక్ అనేది ఇక్కడ ఉంది సార్. న్యూట్రీ ప్యాక్ అనేది బ్యానర్ లో ఇటు పక్క చివరి బ్యానర్ సార్ న్యూట్రీ ప్యాక్ అనేది.
ఇటు వరకు చివరి ఉంది సార్ న్యూట్రిపాక్ అనేది. మన కూరగాయ రైతులకి చాలా ఉపయోగమైన ప్రోడక్ట్ సార్ న్యూట్రిపాక్ అనేది. ఇందులో మీకు ముఖ్యంగా ఏంటంటే మొక్క కింద మీకు చెప్పిన 12 పోషకాలు నత్రజని, భాస్వరం, పొటాష్, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్, సూక్ష్మ పోషకాలు అన్ని ఇందులో ఉంటాయి సార్. ప్రోడక్ట్ ఏది వాడక్కర్లేదు, స్ప్రేయింగ్ ప్రోడక్ట్స్ ఇది ఒక్కటి వాడితే చాలు. ఇది మీకు ఆకు చేత చేయడానికి కానీ ఎక్కువ పసలు నిలబడడానికి కానీ చాలా బాగుంటుంది. ఎకరానికి వచ్చి పావు లీటర్ సార్. ఒక 100 లీటర్ నీటికి పావు లీటర్ కలిపి కొడితే మొక్క ఎలాంటి మొక్క అయినా సరే మనకి కింద తడి ఉండాలి సార్. మనం ఎప్పుడైనా సూక్ష్మ పోషకాలు మినరల్స్ ఇచ్చినప్పుడు కింద తడి ఉంటే దాని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది సార్. ఎకరానికి పావు లీటర్ ఇస్తే మీకు చాలా చెట్టు బాగా త్వరగా తయారవుతుంది సార్. మా అన్ని ప్రొడక్ట్లు ఇందులో ఉంటుంది సార్. స్ప్రేయింగ్ చేసే అన్ని ప్రొడక్ట్స్ కూడా ఇందులో ఉంటుంది. నెక్స్ట్ ఓకే, ఇవి మావి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ సార్. అంటే bio stimulants and organic products. మా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్నింటికి కూడా మీకు బయట మార్కెట్ లో కంపెనీ ఎంత పెద్ద కంపెనీ తయారు చేసే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కి మా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కి చాలా తేడా ఉంటుంది సార్. మనం ప్రతి ఆర్గానిక్ ప్రోడక్ట్ కూడా fermented product sir. Fermented product అంటే మీకు పశువులు పెంట ద్వారా వర్మీ కంపోస్ట్ చేసి వర్మీ కంపోస్ట్ ని హ్యూమిక్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు సార్. అట్లా చేసే కంపెనీ మార్కెట్ లో ఇవాళ ఉన్న కంపెనీ కావేరీ కంపెనీ ఒకటే సార్. చాలా 90% ఆఫ్ కంపెనీస్ కూడా చైనా నుంచి బయట నుంచి హ్యూమిక్ యాసిడ్ మన కోల్ అంటే బొగ్గులో వస్తుంది హ్యూమిక్ యాసిడ్ అనేది, దాన్ని ఇంపోర్ట్ చేసుకుని దాన్ని వాళ్ళు ప్రోడక్ట్ లో మిక్స్ చేయడం జరుగుతుంది. కానీ మా కేవలం కావేరీ కంపెనీ ఒక్కటే మాత్రమే మీకు పశువుల ఎరువు నుంచి వానపాముల ఎరువు తయారు చేసి వానపాముల ఎరువు నుంచి మీకు వర్మిన్ హ్యూమిక్ మన ఫలిక్ హ్యూమిక్ ని ఎక్స్ట్రాక్ట్ చేస్తుంది సార్. దాని రిజల్ట్ మీకు ఎప్పుడు కూడా ఈల్డింగ్ పెంచినట్టు ఉంటుంది. అలాగే పశువుల పెంట వాడే పని కూడా ఉండదు సార్ మనకి. ఎందుకంటే పశువుల పెంటలో ఉన్న సారం అంతా కంపోస్ట్ ద్వారా హ్యూమిక్ చేసే కంపెనీ కావేరీ కంపెనీ ఒకటే. ఇది మీకు ఖచ్చితంగా ఈల్డింగ్ పెంచుతుంది సార్. ఖచ్చితంగా ఈల్డింగ్ పెరగాలంటే హ్యూమిక్ సార్. దీన్ని మీరు సాయిల్ అప్లికేషన్ లో వాడుకోవచ్చు లేదా స్ప్రేయింగ్ లో కూడా వాడుకోవచ్చు సార్. సాయిల్ లో వాడటం వల్ల మీకు ఉపయోగం చెప్తున్నాను, ఒకసారి అందరూ పెట్టుకుంటారు. ఎందుకంటే గ్రోవర్స్ అందరూ ఉన్నారు కాబట్టి నేను కిక్ అనే సందర్భం వచ్చాను చెప్తున్నాను సార్. మీకు ఎప్పుడైతే భూమిలో వాడుకుంటారో మీరు ఎరువులు ఏది వాడినా, మా మినరల్స్ వాడినా, మీరు నత్రజని, యూరియా, డిఏపి, పొటాష్ వాడినా సరే మీకు మొక్కకు వేయగానే ఎరువు డైరెక్ట్ గా మొక్క తీసుకోదండి. ఏ మొక్క అయినా సరే ఇప్పుడు మనం యూరియా వేసామనుకోండి, యూరియా అనేది అమోనియాగా మార్చుకుని నైట్రేట్ గా మార్చుకుని అప్పుడు ఆ మొక్క తీసుకుంటుంది. అలా మీరు ఏ పోషకం వేసినా సరే మనం వేసిన ఫార్ములా డైరెక్ట్ గా మొక్క తీసుకోదండి. అది భూమిలో దాని సైకిల్ 2-3 సైకిల్ గా మారి దాని తర్వాత మొక్క వేస్తుంది. కానీ అలా మారడానికి మెయిన్ ముఖ్య కారణం మైక్రోబ్స్ అండి. మన సాయిల్ లో మైక్రోబ్స్ ఆ పని చేస్తుంది. ఈ కిక్ వాడితే ఆ మైక్రోబ్స్ హెల్తీగా ఉంటాయి.
అంటే మనం వేసే ఎరువులు మొక్క సక్రమంగా పనిచేయాలంటే రైతులు ఎప్పుడు ఎరువులు వాడుకున్నా సరే మీరు ఒక పని చెప్పండి, కావేరీ Kick ఒక అర లీటర్ వరకు వాడుకోండి. ఇంకా పండుగ అది ఎన్నిసార్లు ఎరువులు వాడుకున్నామండి. ప్రతి కోటాలో కూడా ఒక్కసారి ఒక అర లీటర్ కానీ, ఫస్ట్ అయితే లీటర్ సార్, లేదంటే ప్రతిసారి వాడేటట్లయితే ప్రతిసారి ఒక అర లీటర్, వాళ్ళు ఎప్పుడు ఎరువులు వేస్తే అప్పుడు ఒక అర లీటర్ కలిపి వాడుకుంటే ఎరువులు తగ్గించుకోవచ్చండి. మైక్రోబ్స్ హెల్తీగా ఉంటాయి, రూట్ కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. అవి అట్లా ఇవన్నీ మన humic substance spraying sir, Kick కానీ అల్టిమాక్స్ కానీ రెయిన్బో మిరాకిల్ సార్. ఈ అల్టిమాక్స్ వచ్చేసరికి మీకు ఎప్పుడైనా స్టార్టింగ్ ఫ్లవరింగ్ స్టేజ్ ఇచ్చుకోవచ్చు సార్. కిక్ అనేది ఏమో గ్రోయింగ్ పనిచేస్తుంది సార్, 20 రోజుల వరకు ఇచ్చుకోవచ్చు కిక్ అనే ప్రోడక్ట్. ఇది కొంచెం ఫ్లవరింగ్ సపోర్ట్ చేస్తుంది సార్. అంటే ఫ్లవరింగ్ టైం అంటే ఏ క్రాప్ అనేది మీకు రీప్లాంట్ అయిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత 30 to 35 days వరకు వాడుకోవచ్చు సార్. మీకు అది ఫ్లవరింగ్ స్టేజ్ లో కానీ. అలాగే ఈ అల్టిమాక్స్ వాడుకోవడం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే మీకు కాయ షైనింగ్ ఉంటుందండి. పిందె దశలో కొట్టారనుకోండి సార్, ఆ క్రాప్ మంచి షైనింగ్ తో దిగుతుంది దిగుబడి.
నలుగురు రైతులు 4 బస్తాలు తీసుకెళ్లారండి. అల్టిమాక్స్ వాడిన రైతు కాయకి నాణ్యత కనపడుద్దండి. ఈ కాయ చేతితో పట్టుకుని నాలుగు బస్తాలు తీసుకెళ్లారండి. కాయ నాణ్యత బట్టి రేట్ ఇస్తారు. తాడేపల్లిగూడెంలో కానీ, దోపుసార్ మార్కెట్లో కానీ, చంద్రగూడ మార్కెట్లో కానీ, హనుమాన్ జంక్షన్ మార్కెట్లో రైతులు తీసుకొస్తూ ఉంటారు విజయవాడ మార్కెట్. ఆ మార్కెట్లో ఆ రైతు ఆ కాయ తెలిసిపోద్దండి, ఇది కిక్ వాడింది, అల్టిమాక్స్ వాడింది, ఆ నాణ్యత దాంట్లో డిఫరెన్స్ కనపడుతుంది. ఆ కాయ కనపడినప్పుడే మనకు రేట్ వస్తుందండి. అందరు పండించినట్టు మనం పండించినట్టు మన కాయ సపరేట్గా కనబడాలన్నప్పుడు ఇలాంటివి వాడుకుంటే ఆ డిఫరెంట్ ఆ రేటు మనం తీసుకుంటే అవకాశం ఉంది రైతులకి.
నెక్స్ట్ వచ్చి రెయిన్బో సార్. రెయిన్బో వచ్చేసరికి ఎప్పుడైనా మొక్క ఇమీడియట్ గా గ్రోత్ కావాలనుకుంటే ఆ రెయిన్బో వాడుకోవచ్చండి. అది ఎకరానికి 30 గ్రాములు సార్, స్ప్రేయింగ్ మెడిసిన్. అది ఎకరానికి 30 గ్రాములు సార్. ఇది మిరాకిల్ అనేది, మిరాకిల్ ఎంఏజ్ ఆ రెండు ప్రోడక్ట్స్ కూడా మన ఫ్లవరింగ్ ఉపయోగపడతాయి సార్. హ్యూమిక్ సబ్స్టెన్స్ మనం వచ్చిన ఫ్లవరింగ్ సపోర్ట్ చేస్తాయి. ఎప్పుడైనా పూత రావాలి అనుకున్నప్పుడు మిరాకిల్ ఇచ్చుకోవచ్చు సార్. మిరాకిల్ అనేది అమేజ్ మీద బాగుంటుంది. మిరాకిల్ అనేది మీకు నెంబర్ 1 గా పూత వస్తుంది సార్. ఆల్రెడీ మనకి రామపురంలో రాజుగారు మా మిరాకిల్ బాగుంటారు. ఒకసారి చెప్పండి సార్ మిరాకిల్ ఎలా ఉంది? మిరాకిల్ అమ్ముతారు సార్.
సార్ నమస్తే అండి. ఈ కూరగాయ ప్రోడక్ట్ మిరాకిల్ వాడటం వల్ల ఫ్లవరింగ్ హెల్త్గా వస్తాయి. బాగా ఫ్లవరింగ్ వచ్చేసి పూత డ్రాపింగ్ అవుతుంది. పూత డ్రాపింగ్ ఫ్లవర్ కూడా సెట్ అవుతుందో చేను కూడా హెల్తీగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి మిరాకిల్. కావేరీ ప్రోడక్ట్ అన్నింటిలో కూడా మిరాకిల్ చాలా టాప్. మిరాకిల్
రాజు గారు ఒకసారి కొంచెం ఎక్కువ స్టేజ్ ముందుకు రావాలి సార్ ఒకసారి, ప్లీజ్ ప్లీజ్ ఒకసారి.
రండి సార్, రండి సార్. రాజుగారు మనకి 4-5 కేసులు వస్తారు సార్. మిరాకిల్ వచ్చేసరికి ఫ్లవరింగ్ మెట్టి టాప్ సార్.
సార్ రాజు గారు ఒకసారి మీరు అమ్మే కాకర రోషన్ గురించి కూడా ఒకసారి చెప్పండి సార్.
నమస్తే అండి.
Thank you Thank you.
Thank you sir. Next మనకి గ్రాన్యూల్స్ సార్, కిక్ గ్రాన్యూల్స్ కానీ కింద గ్రాన్యూల్స్ అన్ని కూడా మనకి బలం కొలుపుతుంది సార్. ఎప్పుడైనా మనం ఎనర్జీగా కిక్ ఎరువులు కలిపితే కింద ప్రోడక్ట్స్ ఏమవుతారు, అది కలపడం పక్షంలో రైతు ఏంటంటే లిక్విడ్ కలపాలా, మాకు గ్రాన్యూల్స్ లో కావాలని అనుకున్న వాళ్ళకి ఆ కింద ప్రోడక్ట్స్ సార్, కిక్ గ్రాన్యూల్స్, ఈ బొప్పల్ గ్రాన్యూల్స్ ఇవన్నీ కూడా ఆ విధంగా పనిచేస్తుంది. నెక్స్ట్ సార్ ఇవి కూడా మనకు స్పెషల్ ప్రోడక్ట్స్ సార్. సార్ ఇది ఇందులో ఉన్న ప్రోడక్ట్స్ కూడా ప్లాంట్ ప్రొడక్షన్ సార్. ఇందులో ఏది కెమికల్స్ ఉండవండి. ఫైర్ అనే ప్రోడక్ట్ సార్. ఇది తెగులు అన్ని పనిచేస్తుంది. ఇందులో జీరో కెమికల్. మీరు ఎవరైనా వెజిటబుల్స్ నేచురల్ ఫార్మింగ్ చేసే వారికి కానీ, లేదు మాకు ఫెస్ట్ ఏరియాలో మనకు కెమికల్స్ బాగా పనిచేస్తుంది. మా స్టార్టింగ్ ఒక 50% 30% స్టార్ట్ అవుతున్నప్పుడు వాడుకుంటే ఏ తెగులైనా మీకు కొమ్మెంటి తెగులు కానీ, కాయకూర తెగులు లేదా ఆకుమచ్చ తెగులు ఇవన్నీ కూడా ఈ ఫైర్ బాగా పనిచేస్తుంది సార్. ఈ ఫైర్ వచ్చి జీరో కెమికల్ సార్. ఎందుకంటే మనకి ఏవిఎం టీ వాళ్ళు కూడా మా ప్రోడక్ట్ వాడతారు సార్.
ఏవిటి వాళ్ళు
ఏవిఎం టీ వాళ్ళు ఊటీ అంతా కూడా.
ఏవిటి బాండ్ ఎందుకు వాడతారంటే ఇది బాండ్స్ వాళ్ళు బయటికి టెస్టింగ్ వెళ్ళినప్పుడు వేరే తిరిగి రాకుండా ఉండాలంటే వాళ్ళు టెస్ట్ చేస్తున్నాకే మనం ముందు రికమెండ్ అంటే ఏ రకమైన కెమికల్ లేదు. మీరు క్వాలిటీ ఎంత అన్నారు కదండి, ఎక్స్పోర్ట్ చేయాలన్నా కానీ వేడికి వెళ్ళి మన కాయ తిరిగి వస్తున్నాయి అంటే దాంట్లో కెమికల్ ఉందని పంపిస్తున్నారు. అలా కాకుండా మన కావేరీ వాడినప్పుడు ఏది కూడా కెమికల్ అనేది కలవదండి, ఆర్గానిక్ ద్వారా జరుగుతుంది. ఇది తెగులకు సంబంధించింది ఏ రకమైన తెగులు కానీ, కాయకుళ్ళు కానీ, కొమ్మ ఎండుకు కానీ, తలమాడు అంటారు దానికి కానీ, ఏదైనా సరే కాయ కానీ కొమ్మలకు కానీ చెట్లకి ఏదైనా సరే. దాంతోపాటు క్యానోపి అంటే ప్లాంటోమైసిన్ అంటారు, వేరే కంపెనీ గురించి చెప్పకూడదండి. మనం మాదైతే ఇది సేఫ్ న్యాచురల్, ఇది ఏ తెగులు మందులైనా కొట్టుకోవచ్చు.
నెక్స్ట్ మా ఫ్లేర్ అనేది మనకి వేప సబ్స్టిట్యూట్ సార్, చాలా చేదు ఉంటుంది. అది ఎకరానికి వచ్చి మనకి ఒక పావు లీటర్ సార్, లేదా 100 ml సరిపోతుంది. ఏ పురుగు కలుపుకుంటే గుడ్డుని చంపేస్తుంది సార్. నెక్స్ట్ అలాగే మావి పురుగు మందుల్లో కూడా కొన్ని ఆర్గానిక్స్ ఉన్నాయి సార్. ఆ కిందకు వచ్చి షికారి అని చెప్పి అందులో నెమటోడ్స్ ఉంటాయి సార్, లైవ్ నెమటోడ్స్ ఉంటాయి సార్. ఒక డ్రాప్ లో 50,000 నెమటోడ్స్ ఉంటాయి సార్. అవి మనకు మైక్రోస్కోప్ లో కనబడతాయి. అవి ఏంటంటే మనకు వేరు పురుగు ఏదైనా ఉంటే బాగా కంట్రోల్ చేస్తారు సార్. షికారి అని చెప్పి, షికారి అని చెప్పి వేరు పురుగులు కానీ కాయల పురుగులు కానీ, వంగ ఉందనుకోండి సార్, వంగలో కాయ లోపల పురుగు బాగా పనిచేస్తుంది. స్టాక్ అనేది ఒక తప్పు ఉంటుంది కానీ కాయ లోపల పురుగు కూడా చంపుతుంది సార్. ఇదేంటంటే మనం ఇచ్చేదే నెమటోడ్స్ అంటే ఒక రకమైన జీవి ఇస్తాం సార్, దాని ఆహారం పురుగు, అది ఖచ్చితంగా దాని ఆహారం వెతుక్కోవడం కోసం కాయలోకి వెళ్ళి దాన్ని చంపేస్తుంది. కాయలో వంగ ఖచ్చితంగా వంగలో అయితే కాయ లోపల పురుగుకి షికారి అని బాగా పనిచేస్తుంది. దాని లైఫ్ 6 months sir. అందుకని షాప్ లో మినిమం అడిగితేనే తెప్పిస్తారు. ఒక 50 ట్యాంకులు వచ్చింది ఒక కేసు వస్తుంది సార్.
ఇది 4 గంటల కాడి నుంచి 6 గంటల వరకు కొట్టాలి.
ఎండ టైం ఎండలో కొట్టకూడదండి, వేడి ఉన్నప్పుడు కొట్టకూడదు. దానివల్ల వైరస్ అయిపోతుంది.
అందులో ఉన్నది సాయంత్రం ఖచ్చితంగా కొట్టుకోవాలి సార్. నెక్స్ట్ వచ్చి హీలప్ అని చెప్పి మనకి మిరప తెగులు వస్తాయి కదా, ఎక్కువ వైరస్లు వస్తాయి మన కూరగాయల్లో. వైరస్ ఖచ్చితంగా బాగా పనిచేసే మందు మన కంపెనీలో హీలప్ ఉంది సార్. చాలా బాగుంటుంది రిజల్ట్ వచ్చి. దీంట్లో సార్
వచ్చి ఆకంతా దగ్గరికి వచ్చేసి వంగ తోటలో బెండలో ఆకు పోతా ఉంటుంది. దానికి
హీలప్ సార్.
అంటే ఆకులు బాగా దగ్గరికి వచ్చి నేరుగా కుళ్ళిపోయి కొంత ఫ్యూమిగేషన్ వైరస్ వెళ్తారు.
నెక్స్ట్ నత్రజని, భాస్వరం, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ న్యూట్రియంట్స్ అన్ని కలిపి కంపెనీ ఒక కిట్ గా తయారు చేసింది. ఈ కిట్ మన కంపెనీకి ఉన్నంత ఇన్ని కాంపోనెంట్స్ ఏ కంపెనీకి లేదు సార్. చాలా కంపెనీలు మా ద్వారా సాయిల్ కిట్ వచ్చింది, కానీ దీంట్లో ఉన్నంత కంటెంట్ మనకి ఏ కంపెనీ లేదు సార్. ఇది ఎకరానికి వచ్చి 27 కేజీలు సార్. ఒక ఎకరానికి వచ్చేసరికి 27 కేజీలు అండి. కావేరీ సాయిల్ కిట్ మీకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది వచ్చి ఐదు ప్యాకెట్లు ఉంటుంది సార్ లోపల. ఈ 5 ప్యాకెట్లు కలిపి మన ఎరువులు కలిపి మొక్కలు వాడుకోవచ్చండి. ఎనీ స్టేజ్ అంటే మనకి కూరగాయ మొక్కలైనా సరే మొదటి ఆ 50-60 రోజుల వరకు మనం వాడుకోవచ్చండి. ఇది సార్. ఇందులో వచ్చేసరికి మీకు మైక్రో న్యూట్రియంట్స్, సెకండరీ న్యూట్రియంట్స్, ఆ హ్యూమిక్ యాసిడ్ అన్ని కలిపి ఇందులో వస్తుంది. నెక్స్ట్ అలాగే సాయిల్ కిట్ వచ్చి ప్యాడీ స్పెషల్ కిట్ సార్. ఇదైతే అన్ని క్రాప్స్ వాడుకోవచ్చు sir, any crop including paddy. ఇది న్యూట్రీ కాంబో సార్, ఇది 50 KG soil kit. Thank you sir.
వ్యవసాయంలో కాదు, వ్యవసాయ శాస్త్రవేత్తల్ని తయారు చేయాలనేది మా కంపెనీ ఉద్దేశం అండి. అంతే కదండి. ఆ ఉద్దేశం మన డీలర్స్ తరఫున కానీ మీ రిలేటివ్స్ ఎవరున్నా కానీ మా స్టూడెంట్ అండి, మా తెలిసిన వాళ్ళండి అని చెప్తే ఆ రికమెండేషన్ కంపల్సరీగా తీసుకుంటారండి. కావేరీ యూనివర్సిటీ ఉందని చెప్తున్నాను, మీ ద్వారా తెలియజేస్తున్నాను అందరికీ. ఎందుకంటే మనకాడ వ్యవసాయ యూనివర్సిటీ అందరూ రావాలి కదండి. Thank you అండి. యూనివర్సిటీ కావేరీ యూనివర్సిటీ అండి. శాస్త్రవేత్తలను తయారు చేయాలి. మన కాలేజీలో చదువుకున్న వాళ్ళు ఎంతో మంది ఉంటారండి, వస్తారు, బయటికి వస్తారు, కావాలండి, కావాలి ఇవాళ మనకి.
Thank you sir. KVR గారికి అలాగే శ్రీనివాస్ రెడ్డి గారికి.